ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అందరికీ. చూడండి ఫ్రెండ్స్, మా అంగన్వాడీ సెంటర్లో చెట్టుకైతే గులాబీ పువ్వు పూసింది, ఎంత బాగుంది చూడండి. పింక్ గులాబీ చాలా బాగుంది కదా కలర్ అయితే. బంతి చెట్లు చూడండి ఎంత పెద్దగా అయినాయో. కనకాంబరాలు ఇంకా చూడండి సార్ చెట్లు, కనకాంబరాల చెట్లు చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్నవి పెట్టాము ఇంకొన్ని ఎంత బాగున్నాయో చూడండి. పచ్చటి వాతావరణం. మా చిన్నోడైతే వాడు వెళ్ళి చెట్టుకైతే మట్టి పోస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. సీతజడ పూలు చూడండి ఎంత బాగున్నాయో. మా అంగన్వాడీ సెంటర్లో పూల మొక్కలు బాగుంటాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత పచ్చటి వాతావరణము, ప్రశాంతంగా ఉంటుంది కదా ఇలా ఉంటే. మా అంగన్వాడీ సెంటర్ అయితే పచ్చటి వాతావరణం సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, నీట్గా బాగా ఉంటుంది మా సెంటర్ అయితే. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.